రీసెంట్గా మా పెట్ బబ్లు గురించి వీడియో పెట్టాను. వీడియో పెట్టిన కొన్ని రోజులకే బబ్లు చనిపోయింది. చనిపోయి కూడా ఫైవ్ డేస్ అవుతోంది. మార్నింగ్ వాక్కి మా నాన్న తీసుకెళ్ళినప్పుడు ఒక కార్ డ్రైవర్ యాక్సిడెంట్ చేశాడు. అది రోడ్ మీద కూడా కాదు, అందరూ తిరిగే సందులోనే. ఆ కార్ డ్రైవర్ carelessness అనాలో లేక వాడిని ఆ రోజు కోల్పోవాలని ఉన్న మా రాత అనుకోవాలో అర్థం కావట్లేదు. ఎన్ననుకున్నా పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు. మా చిన్నప్పుడు ఇంట్లోకి కుక్కని అస్సలు అలో చేసేవాడు కాదు మా నాన్న. కానీ ఇప్పుడు మా నాన్నే అందరికంటే ఎక్కువగా బాధపడుతున్నాడు. అంత బాండింగ్ ఉంది వాడితో. ఇంతవరకు లైఫ్లో పెట్స్ లేని వాళ్లకు ఇది చాలా సిల్లీగా అనిపించవచ్చు, కానీ పెట్ ఉన్న వాళ్ళకి ఈ పెయిన్ అర్థమవుతుంది. అందరిలో ఉన్న సోల్ ఒక్కటే. కిందటి జన్మలో చేసిన కర్మఫలాల వల్ల కుక్కగానో మనిషిగానో ఇతర జీవులుగానో పుడతారు. కిందటి జన్మలో ఉన్న బాండింగ్ వల్లే వాళ్ళు మన లైఫ్లోకి వస్తారని నేను నమ్ముతాను. సో అన్ని ప్రాణుల విలువ ఒక్కటే. మన కళ్ళ ముందు ఎన్నో ప్రాణాలు పోతుంటాయి, కానీ మనం ముద్దుగా పెంచిన పోతేనే తట్టుకోలేము. పుట్టేటప్పుడు ఈ చేత్తో వాడిని బయటికి తీశాను. చనిపోయి చలనం లేకుండా ఉంటే చాలా ఏడుపు వచ్చింది. గుర్తొచ్చినప్పుడల్లా ఆ పెయిన్ ఇక ఎప్పటికీ క్యారీ చేయాల్సిందే.